ఆత్మవిశ్వాసానికి పట్టుదలకు మారుపేరుగా దివంగత నందమూరి హరికృష్ణ నిలిచారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. కంబాల చెరువులోని ఆయన కార్యాలయంలో నందమూరి హరికృష్ణ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. హరికృష్ణ చిత్రపటానికి గన్ని కృష్ణ, తెదేపా నాయకులు జానకిరామయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం హరికృష్ణతో తనకున్న సాహిత్యాన్ని, అనుబంధాన్ని గన్ని కృష్ణ గుర్తు చేసుకున్నారు. ఎన్టీఆర్ రాజకీయ అరంగేట్రం చేసినప్పుడు ఆయన చైతన్యధారానికి సారథిగా హరికృష్ణ ఉన్నారన్నారు. అలాంటి మహోన్నత వ్యక్తితో నిష్కలమైన స్నేహం దొరకటం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు. టీడీపీ నాయకులు రెడ్డిమణి, గొర్రెల రమణ, మరుకుర్తి రవి యాదవ్, రాచపల్లి ప్రసాద్, జక్కంపూడి అర్జున్, జవ్వాది మురళీకృష్ణ, సంసాని ప్రసాద్, మల్లా వెంకటరాజు, జమ్మి సత్యనారాయణ, కేవి శ్రీనివాస్, వానపల్లి శ్రీనివాస్, రుక్కం సత్యనారాయణ, ఏబీవి సత్యనారాయణ, కోట కామరాజు, పోలేపు సోమశేఖర్, పాలవలస వీరభద్రం, పాలవలస బ్రహ్మాజీ, విశ్వనాథరాజు, సింహాద్రి, కోటిలింగేశ్వరరావు, పేరూరు అంజీ, సింహాద్రి సతీష్, నాగు, జి కొండబాబు, జాలెం నాని తదితరులు పాల్గొన్నారు.
పెద్ద కుమారుడు యాక్సిడెంట్లో, రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడం, ఆ తర్వాత కొద్దిగా నేను అప్పుడు వెళ్ళి పలకరించాను. అప్పుడు చాలా ఆత్మీయంగా ఎప్పుడో అంటే చాలా రోజుల తర్వాత ఆయన పలకరించడం జరిగింది. ఆయన పలకరించిన తర్వాత చాలా అప్పుడు నన్ను చాలా ఆప్యాయంగా నా చేయబట్టుకు వదలలేదు చాలాసేపు, నేను అక్కడ ఉన్నంతసేపు కూడా. అలాంటిది ఆయన చనిపోవడానికి ఒక 5-6 నెలలు 7 నెలలకు ముందు అనుకుంటాను, నాకు ఆఖరిసరిగా ఆయనతో మాట్లాడినది అప్పుడే. నాకు ఫోన్ చేసి, కృష్ణ గారు ఇక్కడ రత్న పెన్ వర్క్స్ అని ఉంది కదా రాజమండ్రిలో, వాళ్ళు చెప్పి ఒక ఫౌంటైన్ పెన్ కావాలి, బంగారు పాలీతోటి, పాలీ మీద ఎన్టీఆర్ బొమ్మ వేసి ఉండాలి, అన్నగారు ఎన్టీఆర్ బొమ్మతోటి ఒక గోల్డ్ పాలీతో ఉన్న పెన్ ఒకటి నాకు చేయించి పంపించండి అని చెప్తే, అది నేను పట్టుకెళ్ళి ఇవ్వడానికి కుదరలేదు నాకు. మన జానకిరామ్ తోటి ఉప్పులూరు జానకిరామ్ హైదరాబాద్ వెళ్తుంటే అతను పట్టుకెళ్ళి ఇమ్మని చెప్పాను. అతను పట్టుకెళ్ళి ఇచ్చాడు. బహుశా నాకు ఆఖరి చూపు చూసే ఛాన్స్ నాకు లేదేమో మరి. ఆ తర్వాత ఆయన యాక్సిడెంట్లో చనిపోవడం చాలా తటస్థించింది. ఇంకో విషయం ఏంటంటే, అన్నగారు ఎన్టీ రామారావు గారు అంత ఆరాధ్య దైవం చిన్నప్పటి నుంచి కూడా. ఆయన చనిపోయినప్పుడు నిజానికి ఆయన హరికృష్ణ గారి తెగువ ధైర్యం అప్పుడే అర్థమవుతుంది అందరికీ కూడా. సింహంలాగా పుల్లాగా నిలబడ్డాడు అక్కడ బాడీ దగ్గర, లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియంలో బాడీని పెట్టినప్పుడు. నేను దూరంగా నిలబడితే